అపర అన్నమయ్యగా పేరు తెచ్చుకున్న శాస్త్రీయ లలిత జానపద సంగీత విద్వాంసుడు garimella balakrishna prasad గొప్పతనం తెలియాలంటే ముందు ఎలాంటి అన్నమయ్యను ఆయన మన ముందు ఆవిష్కరించారో తెలియాలి. తరువాత అన్నమయ్య పదాలు పాడిన మిగతా వారి కంటే ఆయనెలా ప్రత్యేకమో తెలుసుకోవాలి. తెలుగు భాషకు అన్నమయ్య చేసిన మహోపకారం గురించి రోజూ తలుచుకోవాలి. సామాన్య జనం మాట్లాడుకునే మాండలిక భాషకు మంత్రస్థాయి కలిగించి వాటిలో బీజాక్షరాలను బంధించి వాటిని వెంకన్నకే ముప్పొద్దుల పద నైవేద్యంగా సమర్పించిన వాడు అన్నమయ్య. నీ వలన నాకు పుణ్యము, నా వలన నీకు కీరితి అని అన్నమయ్య సాక్షాత్తు వెంకన్నకే చెప్పుకున్నాడు. నిజమే, వెంకన్న కీర్తి కిరీటంలో అన్నమయ్య కలికితురాయి. ఇంకెన్ని యుగాలైనా రక్తమాంసాలతో మనిషిగా పుట్టిన వాడెవడు ఒక జీవిత కాలంలో అన్నమయ్య సృష్టించినంత అంతులేని సాహిత్యామృత ధార సృష్టించలేడు. శృతులై శాస్త్రములై పురాణ కథలై సుజ్ఞాన సారంబులై యతిలోకాగమ వీధులై విపుల మంత్రార్థంబులై నీతులై కృతులై వెంకటశైల వల్లభురతి క్రీడా రహస్యంబులై నుతులై తాళులపాక అన్నయ వచో నూత్న క్రియల్ చెన్నగున్ అని అన్నమయ్య మనవడు చినతిరుమలాచార్యులు చెప్పినట్లు ఒక్కో అన్నమయ్య కీర్తన ఒక్కో కావ్యంతో సమానం. వేదసారం, పురాణ కథ, సుజ్ఞాన సారం, మంత్రార్థం, సామాన్యుల స్తోత్రాలు, భజనలు, మాటల కందని నూత్న పద చిత్రాలు. తాళ్లపాక కవుల్లో అన్నమయ్యతో సమానమైన కవులు చాలామందే ఉన్నారు. స్వయంగా అన్నమయ్య భార్య గొప్ప కవయిత్రి. పెద్ద కొడుకు పెద్ద తిరుమలాచార్యులు, ఆయన కొడుకు అంటే అన్నమయ్య మనవడు చిన్న తిరుమలాచార్యులు అనన్య సామాన్యమైన కవులు. వీరి కీర్తనలు కూడా అన్నమయ్య కీర్తనలుగానే లోకంలో ప్రచారంలో ఉన్నాయి. తాళ్లపాక వంశం వారు తెలుగు ప్రపంచానికిచ్చిన సాహిత్యంలో మనకు దొరికి మిగిలింది ఆవగింజంత. తాళపత్ర గ్రంథాల్లో కాలగర్భంలో కలిసిపోయింది సముద్రమంత. అన్నమయ్య ముప్పై రెండు వేల కీర్తనలను ఆయన మనవడు రాగిరేకుల మీద రాయించి భద్రపరిస్తే వాటిలో పద్నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై రెండు మాత్రమే కాలానికి దక్కాయి. దొంగలు దొంగిలించినవి కొన్ని, అవేమిటో తెలియక రాగిరేకులను కరిగించి సొమ్ము చేసుకున్నవి కొన్ని. పోయిన వాటి గురించి ఏడ్చి లాభం లేదు. ఉన్నవాటి గురించి లోకానికి తెలియడానికి మాత్రం దాదాపు మూడు వందల యాభై ఏళ్లు పట్టింది. తిరుమల గోపురం గూట్లో మూడున్నర శతాబ్దాల పాటు మట్టిలో మట్టిగా దుమ్ము కొట్టుకుపోయిన అన్నమయ్య కీర్తనలను వెలికితీసి పరిష్కరించి అప్పటి తెలుగు లిపిని అర్థం చేసుకుని ఇప్పటి తెలుగు లిపిలోకి వాటిని ఎత్తి రాసి రాగాలను నిర్ణయించిన మహానుభావుల గురించి తెలుసుకోకపోతే చరిత్ర మనల్ని క్షమించదు. ఇప్పుడు సా పా సా అనగలిగిన ప్రతి గాయకుడు అన్నమయ్యకు రాగాలు బోధించగలుగుతున్నారు. అక్షరాలు కలిపి చదవడం వచ్చిన ప్రతివారు అంతర్యామి ఎందుకు అలసిపోయాడో వివరించి చెప్పగలుగుతున్నారు. అనేక భాషల్లో పండితుడు సరస్వతీపుత్ర పుట్టపర్తి నారాయణాచార్యులు అన్నమయ్య సాహిత్యం మీద అనేక వ్యాసాలు రాశారు. అవి ఒక్కొక్కటి ఒక పరిశోధన గ్రంథంతో సమానం. వాటిలో ఒక చోట ఆయన అన్న మాట, ప్రబంధ కావ్యాలు, సంస్కృతం నుండి తెలుగులోకి అనువాదాలు, పద్యాలు మాత్రమే రాజ్యమేలే రోజుల్లో, పద్యం తప్ప ఏదీ రచన కాదని రాజులు శాసించిన కాలంలో అన్నమయ్య జానపద శైలి పదకవితలను ఎందుకు పట్టుకున్నాడు అన్నది లోతుగా ఆలోచించాల్సిన విషయం. పన్నెండో శతాబ్దంలో మరాఠీలో మొదలై తరువాత దేశమంతా విస్తరించిన భజన సంప్రదాయం సామాన్య జనానికి చేరువయ్యింది. విఠలా విఠలా అన్న నామగానం దేశాన్ని ఊపేసింది. కన్నడలో దాస సాహిత్యం పురుడు పోసుకోవడానికి కూడా మరాఠీ భజనలే కారణం. దీన్ని గమనించిన అన్నమయ్య సామాన్యులకు అర్థమయ్యే భాషలో పదకవితలకు తెలుగులో శ్రీకారం చుట్టాడు. సకల వేద పురాణ మంత్ర సారాన్ని ఒక పల్లవి మూడు చరణాల్లో పల్లెల్లో చదువులేని వారు మాట్లాడుకునే అత్యంత సహజమైన అందమైన మాండలికం తెలుగులో చెప్పాడు. అందరిలా అన్నమయ్య కూడా పది పద్య కావ్య ప్రబంధాలు రాసి ఉంటే తెలుగు జాతికి, తెలుగు భాషకు ఏమి మేలు జరిగి ఉండేదో. కానీ అలా కాకుండా జనం భాషలో పదకవితలు రాసి పాడి ప్రచారం చేయడం వల్ల తెలుగు భాషకు మహోపకారం జరిగింది. ఒక్క అన్నమయ్య వల్ల తెలుగు భాషకు పదివేల ఏళ్ల ఆయుష్ పెరిగింది. అటకెక్కిన అన్నమయ్యను రాగి రేకుల మీది నుండి కిందికి దించి బూజు దులిపి అక్షరమక్షరం చదివి సంగీత సాహిత్యాలకు భంగం కలగకుండా ఎత్తి రాసి లోకానికి ప్రసాదించిన వారిలో సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, వేటూరి ప్రభాకర శాస్త్రి, గౌరిపెద్ది రామసుబ్బ శర్మ అగ్రగణ్యులు. రాగిరేకుల్లో ఉన్న అన్నమయ్య సాహిత్యాన్ని తప్పులు లేకుండా ఎత్తి రాసి మనకిచ్చిన వీరందరి కృషి కంటే వాటిని పాడి మనకు కర్ణామృతం చేసిన వారి కృషి ఇంకా గొప్పది. అన్నమయ్య కీర్తనలు అని అనగానే గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారి గొంతే మన చెవుల్లో ప్రతిధ్వనిస్తుంది. ఐదు శతాబ్దాల క్రితం అన్నమయ్య ఎలా పాడాడో ఎవరికీ తెలియదు, తెలిసే అవకాశం కూడా లేదు. పదకవితలు, జానపద శైలి అనగానే ఎవరికి తోచినట్లు వారు పాడుకునే స్వేచ్ఛ ఉంటుంది. నిజానికి అన్నమయ్య కోరుకున్నది కూడా అదే, ఎవరికి ఎలా కావాలంటే అలా పాడుకోవచ్చు. ఆయనది కొత్త దారి. తెలుగులో పద కవితలకు శ్రీకారం చుట్టి అచ్చ తెలుగులో మాండలికంలో ఇంతటి మాధుర్యం ఉంటుందా అని భాషా సరస్వతే మైమర్చిపోయేలా చేసిన వాగ్గేయకారుడు, వేన వేల ఆధ్యాత్మిక వేదాంత పారిభాషిక పదాలను, భావనలను తెలుగులో పుట్టించి తెలుగు జాతికి ఆస్తిగా ఇచ్చినవాడు అన్నమయ్య. ఆ మాటల మాధుర్యం తెలియాలంటే గరిమెళ్ల పాడిన అన్నమయ్య పదం వినాలి. సాధారణ వచనంలో కర్త, కర్మ, క్రియ పదాలుంటాయి. సందర్భాన్ని బట్టి, ధ్వనిని బట్టి మనం ప్రశ్నిస్తున్నామో, కోప్పడుతున్నామో, తిడుతున్నామో తెలిసిపోతుంది. అలాగే కీర్తనల్లో కూడా ఒక ధ్వని ఉంటుంది. ఆనందమో, విషాదమో, అభ్యర్థనో, మైమరపో, ఏడుపో, నవ్వో, వ్యంగ్యమో ఏదో ఒకటి ఉంటుంది.
ఒకానొక రాగంలో, తాళంలో, స్వరాల సంగీతంలోకి కీర్తన సాహిత్యాన్ని కూర్చి తప్పులు లేకుండా పాడవచ్చు. అది సంగీతం లెక్క ప్రకారం సరైనదే కావచ్చు. కానీ అన్నమయ్య లాంటి భావప్రధానమైన సాహిత్యం లెక్క ప్రకారం మాత్రం సరైనది కాదు. అలా సంగీతాన్ని దాటి సాహిత్యమే ప్రధానమైన అన్నమయ్య హృదయం అర్థం కావాలంటే గరిమెళ్ళ పాడిన అన్నమయ్య పదం వినాలి. నారాయణ నీ నామమే గతి అని గరిమెళ్ళ గొంతెత్తగానే మన ముందు అన్నమయ్య పాట పాడుతూ ఉంటాడు. మునుల తపమునదే మూలభూతియదే అని గరిమెళ్ళ పెదవి పలకగానే మునుల తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన వెంకటేశ్వరుడు మన ముందు కూడా ఉంటాడు. దేవునికి దేవికి నీ తెప్పల కోనేటమ్మ అని గరిమెళ్ళ పాడగానే మనం కోనేట్లో మునిగి తేలుతూ ఉంటాం. జగడపు చనవుల జాజర అని గరిమెళ్ళ జాజరపాట అందుకోగానే మనం దోసిట్లో పూలు తీసుకుని వెంకన్నకో పద్మావతికో పరస్పరం చల్లుకోవడానికి పోటీలు పడి అందిస్తాం. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు అని గరిమెళ్ళ అనగానే పెళ్లి పందిట్లో వెంకన్న పద్మావతి దోసిళ్లకు ముత్యాల తలంబ్రాలు అందించే వాళ్లల్లో మనము ఉంటాం. అలా మనల్ని వెంకన్న ముందు కూర్చోబెట్టడానికి అన్నమయ్య చేసిన చమత్కారం ఏమిటో తెలియాలంటే గరిమెళ్ళ పాడిన అన్నమయ్య పదం వినాలి. ఒక్కొక్కరిది ఒక్కో శైలి, మిగతా వారిని తక్కువ చేయాల్సిన పని లేదు. కానీ పండితుల సాహితీ చర్చలకే పరిమితమైన అన్నమయ్యను జనం బాట పట్టించి సామాన్యుల నాలుకల మీద పాడుకునే పాటగా మలచిన కీర్తిలో మాత్రం గరిమెళ్ళ గారిది సింహభాగం. కొన్ని వందల వేల కీర్తనలు ఆయన పాడారు. దాదాపు ఆరు వందల అన్నమయ్య కీర్తనలను స్వరపరిచారు. ఆంజనేయ స్వామి మీద పదుల సంఖ్యలో స్వయంగా ఆయనే కీర్తనలు రాసి స్వరపరిచి పాడారు. సామవేదం షణ్ముఖ శర్మ గారి అనేక శివపదం కీర్తనలను స్వరపరిచి పాడారు. మోహనరాగం అంటే ఆయనకు అమిత ప్రేమ. మోహనరాగం ప్రత్యేకత మీద ఆయన రాసిన వ్యాఖ్యానం పుస్తకంగా అచ్చయింది కూడా. ఎలాగైనా పాడుకొమ్మని జాతికి తన పద సంపదను అంకితం చేసి వెళ్ళిపోయాడు అన్నమయ్య. అన్నమయ్య ఎలా పాడి ఉంటాడో అలాగే పాడి జాతికి తన గళ సంపదను అంకితం చేసి వెళ్ళిపోయారు గరిమెళ్ళ. ఆయన మన మధ్య లేరు. ఆయన పాట ఉంది. అది అదిగో అల్లదిగో అని ప్రతిక్షణం మనకు ఏడుకొండల వాడిని పట్టిస్తూనే ఉంది. ఆయన అన్నమయ్యకు అన్నమయ్య పదాలు పాడి వినిపించడానికి వెళ్ళారు.